Avani Stories.
అప్పటి వరకు తమను ఏడిపించింది తమ బావలే అని తెలిసి కాస్త సిగ్గుపడుతూ ఉంటారు దివ్య వసంతలు. మరోవైపు తమ మరదళ్ళని చూసి చరణ్ లోకేష్లు నవ్వుకుంటూ ఉంటారు. ఇక గదిలోకి వెళ్ళిన దివ్య వసంతలు మురిసిపోతూ,
ఏంటే వాళ్ళలా మాట్లాడుతున్నారు? నీకు వాళ్ళని తిట్టాలని అనిపించలేదా? బావలు కదే, ఆ మాత్రం సరదాలుంటాయి. మనమైతే సిటీలో పెరిగాం, పల్లెటూళ్ళలో ఉంటే ఆ సరదాలే వేరులే. ఏంటే నువ్వు అదోలా సిగ్గుపడుతున్నావు? ఏమైందా నీకు? నాకు లోకేష్ బావని చూసినప్పటి నుంచి ఏదేదో అయిపోతుందే, గాల్లో ఎగిరినట్లుగా అనిపిస్తుంది. గుండె దడ కూడా పెరిగిపోయింది. కొంపదీసి లోకేష్ బావని నువ్వు ఇష్టపడుతున్నావా ఏంటే? అలాగే అనిపిస్తుంది. నీకు కూడా చరణ్ బావ అంటే ఇష్టం కదా? నిజం చెప్పవే, మనసులో ఒకటి పెట్టుకొని బయటకేవి మాట్లాడకుండా ఉండకో. నాతో కాకపోతే ఇంకెవరితో చెప్పుకుంటావు చెప్పు, చెప్పవే చెప్పు. అవునే, అలాగే అనిపిస్తుంది. సరే, ఈ విషయాన్ని మన అక్కతో మాత్రం చెప్పకూడదు. చెప్తే నానా హంగామా చేసేస్తుంది, ఈ ఊరు నుంచి పంపించేస్తుంది. అవునే, అక్కతో చెప్పకపోవడమే మంచిది. సరే అయితే ఇక తయారై వెళ్దాము పద
అంటూ దివ్య వసంతలు సరదాగా మాట్లాడుకుంటారు. ఇక వంటగదిలోకి వెళ్ళిన అనసూయ తన కోడలు అవనితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది.
చూసావమ్మా, ఆళ్లే నేను చెప్పిన అబ్బాయిలు చాలా బాగున్నారు కదా, మంచి పిల్లలమ్మా, నా మాట వింటారు, ఏ చెడు అలవాట్లు వాళ్ళకి లేవు. మీ చెల్లెలకి వాళ్ళ నుంచి పెళ్లి చేస్తే బావుంటుంది. అది నా అభిప్రాయం మాత్రమే. నీ ఇష్టం ఏంటో త్వరగా చెప్పాల్సిన అవసరం ఏమి లేదు. 2-3 రోజుల్లో చెప్తే చాలు. అలాగే అత్తయ్య, చెల్లెళ్ళ మనసులో ఏముందో తెలియదు కదా, కనుక్కొని చెప్తాను. చాలా సంతోషం తల్లి.
అలా అత్తాకోడలిద్దరూ మాట్లాడుకున్న తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తారు. దివ్య వసంతలు కాస్త సిగ్గుపడుతూ తింటుంటే వాళ్ళని చూస్తూ చరణ్ లోకేష్ తింటూ ఉంటారు. వారి చూపులను గమనించిన అనసూయ తన కోడలు అవని వైపు సైగ చేస్తుంది.
ఏంటి నాన్న, ఈ పెద్దమ్మ ఇన్ని రోజులు గుర్తొచ్చిందా మీకు? అప్పుడైతే రోజు ఇంటివైపు వచ్చేవాళ్ళు కదా, ఇప్పుడెందుకు రావట్లేదు?
ఇక్కడికంటే బయటే పని ఎక్కువగా ఉంటుంది పెద్దమ్మా, అందుకే ఇలా రావటం లేదు.
సర్లేండి సర్లే, ముందుగా తినండి.
వదినా, వంట చాలా బాగుంది. మేం ప్రతి ఆదివారం వచ్చేవాళ్ళం. అప్పుడు పెద్దమ్మ మాకు చికెన్ వండి పెట్టేది, తినేసి వెళ్ళిపోయేవాళ్ళం.
అయితే ఇప్పుడు కూడా రండి, ప్రతి ఆదివారం రండి, నేను కూడా మీకు చికెన్ చేసి పెడతాను. అక్క, ఈ ఆదివారం నేను వండుతలేవే. అవునక్క, నువ్వు పనిచేస్తుంటే మేము చూడలేకపోతున్నాం. సిటీలో నీకు ఇలాంటి పనులు చేయడం కష్టమయ్యేది కదా, ఈ పల్లెటూరుకొచ్చి చేయలేకపోతున్నావు, అందుకే అడుగుతున్నాం. ఒసేయ్, ఇలా కాకా పట్టడం ఆపండే. ఇప్పుడేంటి, మీరు వంట చేయాలి అంతే కదా?
వదినా వదినా, మేమింకా 2 రోజులుంటాం. రేపే వాళ్ళతో వంట చేయించండి, మేం కూడా తిన్నట్టుంటుంది కదా.
అలాగే లేవయ్యా, బాగానే అర్థం చేసుకుంటున్నారు.
అలా అవని అనగానే దివ్య వసంతలు సిగ్గుపడతారు. ఇక మరుసటి రోజు తామనుకున్నట్లుగానే చికెన్ వండుతారు దివ్య వసంత.
ఏమే, ఈరోజు నీ మనసులోని మాట చెప్పబోతున్నావా?
అవునే, చెప్పాలనుకుంటున్నాను, నువ్వు కూడా చెప్పేసే. అసలే వాళ్ళు ఇంకో రోజు మాత్రమే ఉంటారంట. పైగా వాళ్ళు ఒక చోట ఉండరంట, ఊర్లు తిరుగుతూ ఉంటారంట. మనం గాని వాళ్ళని ప్రేమిస్తున్నామని చెబితే ఇక వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, మన కొంగు పట్టుకుని మన వెనకాలే తిరుగుతూ ఉంటారు
అని అనుకుంటూ ఉంటారు. ఆ మాటల్ని చాటుగా విన్న అవని చాలా సంతోషిస్తుంది. వెంటనే విషయాన్ని అనసూయకు చెప్తుంది. ఇక ఆ రోజు అందరూ భోజనం చేసిన తర్వాత,
ఇదిగోండి, నేను అవని కలిసి గుడికెళ్ళొత్తాము, మీరు జాగ్రత్తగా ఉండండి
అని చెప్పి అనసూయ అవనిలు అక్కడి నుంచి వెళ్తారు. అదే మంచి సమయం అనుకుని చరణ్ లోకేష్లు తమ మరదళ్లను పలకరిస్తారు. ఏంటి దివ్య, నన్నెందుకు అలా చూస్తున్నావు? నువ్వేదన్నా చెప్పాలనుకుంటున్నావా?
అవును బావా, పెరట్లో చిన్న పనుంది, మనం అక్కడికి వెళ్దాం పదండి బావా. ఏమే త్వరగా వచ్చేయండి.
వస్తారులే వసంత, నువ్వేంటి అలా కంగారు పడుతున్నావు? చెమట్లు కూడా పట్టేస్తున్నాయి. ఏమైంది నీకు? ఆరోగ్యం అది బాగుంది కదా?
ఎందుకో 2 రోజుల నుంచి గుండెదడ ఎక్కువగా ఉంది. నువ్వు దగ్గరకు వస్తుంటే ఇంకా ఇంకా ఎక్కువ అవుతుంది.
అవునా, ఎందుకలా జరుగుతుంది? ఆరోగ్యం బాగోలేదా నీకు?
ఇవే తగ్గించుకుంటే మంచిది. నీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏంటో మాట్లాడు. మళ్ళీ నేను రేపటి నుంచి ఉండను కదా, నువ్వేం చెప్పాలనుకున్నావో చెప్పేసేయ్.
నిన్ను ఇష్టపడుతున్నాను, నేనంటే నీకు ఇష్టమేనా?
అరే, నా మనసులో మాటని భలే చెప్పేశావే. రేపు వెళ్ళేటప్పుడు నా ఇష్టం గురించి చెప్పి వెళ్దామని చూస్తున్నాను, ఇంతలో నువ్వే చెప్పేశావు. నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి ఈరోజే నేను మీ అక్కతో మన పెళ్లి విషయం మాట్లాడేస్తాను. అలా వసంత లోకేష్ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి దివ్యాచరణ్ వస్తారు. వాళ్ళిద్దరు కూడా కలిసి రావటం చూసి వసంత సంతోషిస్తుంది. ఇక మధ్యాహ్నం వేళకు అనసూయ అవనిలు ఇంటికి వస్తారు. అనసూయ రాగానే చేతులు జోడించి నమస్కారం పెడతారు చరణ్ లోకేష్.
ఏంట్రా మీరు కొత్తగా నమస్కారాలేంటి?
పెద్దమ్మా పెద్దమ్మా, నువ్వే మాకు పెద్ద దిక్కు పెద్దమ్మా.
ఏం చేయాలి చెప్పు, ఏదైనా పని చేయాలంటే నువ్వు ఇట చేస్తావు నాకు తెలుసులే.
అలా అనసూయ అడగటంతో ఇక చరణ్ లోకేష్లు మొహమాట పడుతూ ఉంటారు. ఇక అప్పుడే దివ్య వసంతలు అనసూయతో తమ ప్రేమ విషయం చెప్తారు. ఆ విషయం తెలిసి అనసూయ చాలా సంతోషిస్తుంది.
చాలా సంతోషం. ఇక మీ మనసులో మాట చెప్పారుగా, ఇప్పుడు ఇక చేయాల్సిందంతా నేనే. ఖచ్చితంగా మీకు పెళ్లి చేస్తాను, మీరేం కంగారు పడబాకండి. ఇప్పుడే చెప్తున్నాను, వీళ్ళిద్దరూ ఒక చోట అంటూ ఉండరు. ఏ ఊర్లో ఏ రోజు ఉంటారో చెప్పలేము. అన్నీ మాట్లాడుకున్నారు కదా, అవన్నీ మేము తర్వాత మాట్లాడుకుంటాం అత్తయ్య. మీరు ముందు జరగాల్సిన పని చూడండి. సర్లే అయితే ఇక రోజు బెచ్చం ఎత్తుకుంటూ హాయిగా ఉండండి.
అనసూయ అలా అనగానే అవని దివ్య వసంతలు షాక్ అవుతారు. అనసూయ వైపు ఆశ్చర్యంగా చూస్తారు.
ఏంటత్తయ్య మీరు చెప్పేది, బిచ్చం ఎత్తుకోవాలా? అవునమ్మా, వీళ్ళిద్దరూ బిచ్చం ఎత్తుకుని బతుకుతూ ఉంటారు. వీళ్ళకి అమ్మా నాన్నలు ఎవరు లేరు. ప్రతి ఆదివారం ఈ ఊర్లో బిచ్చం ఎత్తుకోవడానికి వచ్చేవాళ్ళు. అట్ట నేను ఇలానే చేరదీశాను. చికెన్ వండి పెడితే తినేవాళ్ళు. ఇప్పుడు కూడా రోజుకొక దిక్కుని వెళ్ళిపోతారు.
అలా వెళ్ళకపోతే పూట గడవదు కదా. రోజుకొక ఊర్లో ఉంటాం, నెలకు ఎటు తిరిగినా 25,000 సంపాదిస్తాం. పూట పూటకు ఒక్కో రకం వంట తింటాం. మీకేం ఇబ్బంది ఉండదు. మీరు మాతో వెనకాలే వచ్చారంటే ఇంకా ఎక్కువ సంపాదించుకోవచ్చు. ఏరా తమ్ముడు? అవును, 25 పైనే సంపాదించొచ్చు. అప్పటి వరకు వాళ్ళంటే ఇష్టం ప్రేమతో ఉన్న దివ్య వసంతలు ఆ మరుక్షణం నుంచి కోపంతో ఊగిపోతారు.
ఏంట్రా నువ్వు బిచ్చగాడివా? నిజం చెప్పు, నువ్వు బిచ్చం ఎత్తుకో కదూ?
అరే నిజం, మేం నిజంగానే బిచ్చమెత్తుకుని బతికేవాళ్ళం. ఏంటి మీరు అలా షాక్ అవుతున్నారు?
ఒసే ఏంటి మీరు పోయి పోయి బిచ్చగాళ్ళని ప్రేమించారు కదే, నా పరువు మొత్తం తీసేశారు. సిటీలో బతికి మనమెక్కడా, ఈ బిచ్చగాళ్ళెక్కడా?
అలా అవని అనగానే దివ్య వసంత కోపంతో చరణ్ లోకేష్ జుట్లు పట్టుకుని చావ బాదుతారు. వాళ్ళు కొట్టే కొట్టుడికి చరణ్ లోకేష్ అక్కడి నుంచి పరారైపోతారు. వాళ్ళలా వెళ్ళిపోయిన తర్వాత అనసూయ బిగ్గరగా నవ్వుతుంది. మనసారా నవ్వుతున్న అనసూయను చూస్తే,
ఏంటత్తయ్య వాళ్ళు మనసులో అలా బాధపడుతుంటే మీరేంటి అలా నవ్వుతున్నారు? మనసు బాధపడితే ఎట్టా ఉంటుందో ఇప్పుడు తెలిసిందని చెల్లెళ్ళకి. అయినా వాళ్ళు మీ చెల్లి కొడుకులని చెప్పారు కదా, మీరైనా మాకు ముందు అసలు విషయం చెప్పుండొచ్చు కదా. నేను కావాలని చెప్పలేదు, అసలు వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్పింది నేను కదా. ఇప్పుడు నీ చెల్లెలకి మనసు విరిగిపోయింది. అది చూస్తుంటే నా మనసు ఎంత ఆనందంగా ఉందో చెప్పలేనంత ఆనందం వేస్తుంది. ఇంత ద్వేషం ఎందుకు పెట్టుకున్నారు అత్తయ్య? వాళ్ళు చిన్నపిల్లలు కదా. అవునమ్మా, వాళ్ళు చిన్నపిల్లలే. నోట్లో ఏలు పెడితే కొరకలేనంత చిన్నపిల్లలు. లేకపోతే నాకే గుండు చేసి అవమానిస్తారా? ఇప్పుడు చూడండి, మీ చెల్లెల తిక్క కుదిరింది కదా. ఈ దెబ్బతో ఇక ఏమీ చేయకుండా మౌనంగా ఉంటారు. అంటే మీరు ఇదంతా కావాలనే చేశారా? అవును, నా గుండు ఇంకొంతకాలమే ఉంటుంది, మళ్ళీ నా జుట్టు నాకు వచ్చేద్ది. కానీ నీ చెల్లెలకు అలా కాదు కదా, మనసుకి తూట్లు పడ్డాయి. ఇక జీవితాంతం ఆ గుర్తులు బాధిస్తానే ఉంటాయి.
అనసూయ అలా అనగానే దివ్య వసంతలకు చెప్పలేనంత కోపం వస్తుంది. కానీ ఏం చేయలేక అలా మౌనంగా ఉంటూ కంటతడి పెట్టుకుంటారు.
అక్క, ఇక మేము ఇక్కడ ఉండలేము, మమ్మల్ని సిటీకి పంపించే అక్క. జీవితంలో మొదటిసారి ఇంతలా ఏడుస్తున్నామక్క. దీనికి కారణం మీ అత్తే. కానీ ఆవిడ్ని మాత్రం మేము వదిలిపెట్టాం. లెక్కతో సహా మొత్తం చెల్లించేస్తాం. ఇక మేము బయలుదేరుతాం. వెళ్లే ముందు ఒక మాట, మనుషులతోటి మనసులతోటి ఆడుకోవడం ఇక నేను ఆపేసేయండి. అది తెలియాలనే నేను ఈ పని చేశాను. మీకు సరైన బుద్ధి చెప్పానని అనుకుంటున్నాను. నాకు మీరట్టా చేశారు, అందుకే నేను మీకు అట్టా చేశాను. దెబ్బకి దెబ్బ సరిపోయింది.
అనసూయ అలా అనగానే కన్నీళ్లు పెట్టుకుంటూ దివ్య వసంతలు అక్కడి నుంచి తమ గదిలోకి వెళ్తారు. వారిని చూసి అవని కూడా బాధపడుతుంది. అనసూయ మాత్రం సంతోషంగా ఊళ్ళోకి నడుస్తుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది వాల్టి కథ. Thank you for watching.
సురేష్ అవనిలు అనసూయ ఇంటి నుంచి వెళ్ళిపోతారు. అనసూయ ఇప్పుడు ఒంటరిదవుతుంది. అనసూయ పరిస్థితి ఎలా ఉందో చూద్దామని అక్కడికొస్తుంది పద్మ. బాధపడుతున్న అనసూయని చూసి
ఇలా బాధపడితే ఏం లాభముండదనసూయ, కాస్త బుర్రపెట్టి ఆలోచించు. వాళ్ళ ఆకలికి అల్లాడే ప్రాణాలు ఎక్కడికని వెళ్తారులే. కడుపులో పేగులు మాడితే మళ్ళీ ఇక్కడికే వస్తారు. అయినా నీ కొడుకు నిన్నిలా ఎప్పుడూ మాట్లాడలేదు కదా. ఆ సమయంలో నిన్ను చూస్తే నాకు చాలా జాలేసింది
అంటూ పద్మ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్తుంది. ఇక సురేష్ అవని మాత్రం మాట్లాడుకుంటూనే చాలా దూరం వెళ్తారు. అక్కడ వారికి ఒక ఇడ్లీ బండి కనిపిస్తుంది. ఆ ఇడ్లీ బండిని చూసి
పద్మ, అవన్నీ తర్వాత. ముందా అవనితో నా కొడుకు ఎలా ఉంటాడో చూస్తాను. వాళ్ళెంత దూరం వెళ్ళినా నేను మాత్రం ఊరుకునేదే లేదు. నా కడుపులో పుట్టినవాడు ఈరోజు నాకే సవాల్ చేసి వెళ్తున్నాడు. ఎలాగైనా సరే వాళ్ళని మనశ్శాంతిగా బ్రతకనివ్వకూడదు. ఆ అవని సంతోషంగా నవ్వుతూ నాకు కనిపించకూడదు. నువ్వలా అన్నావు బాగుంది. ఇక నాకొదిలే. వాళ్ళెక్కడికి వెళ్తారు, ఏం చేస్తారు, అవన్నీ నేను చూసుకుంటానుగా
అంటూ పద్మ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్తుంది.
నాకు చాలా ఆకలేస్తుంది. అక్కడ ఇడ్లీ బండుంది, వెళ్ళి తిందామా?
హా, వెళ్ళి తిందాం పదా అంటూ ఇడ్లీ బండి కిట్టే దగ్గరికి వెళ్తారు. ఆకలితో వచ్చిన వారిని చూసి కిట్టయ్య ఇడ్లీ పెట్టిస్తాడు. ఆవురావురమంటూ ఆ ఇడ్లీల్ని గబగబా తినేస్తారు అవని సురేష్. ఇక మరోసారి మళ్ళీ మళ్ళీ ఇడ్లీలు పెట్టించుకొని తింటుంది అవని. ఇక కడుపు నిండా తిన్న తర్వాత,
అవును, మనం తిన్నవాటికి డబ్బివ్వాలి కదా.
ఇవ్వాలి కదా. అయ్యో, డబ్బులు లేకుండానే తింటున్నారా? మీరు తినడం చూసి నాకు 4 డబ్బులు ఎక్కువ వస్తాయని అనుకున్నానే. చూడండి బాబాయ్, మీరేం కంగారు పడకండి. మీకు డబ్బులు ఇవ్వలేకపోయినా మేము ఒక పని చేస్తాం. ఏంటా పని? పిండి రుబ్బుతాం, వంట సామాన్లు కడుగుతాం, అలాగే తినడానికి ఎవరైనా వస్తే వాళ్ళకి ఇడ్లీలు పెట్టిస్తాం. సరిపోయింది ఎవ్వారం, నా డబ్బులు గోవిందా అయితే. ఇలా చూడండి, మీరు చాలా చక్కగా మాట్లాడుతున్నారు. మీలాగా నేను మాట్లాడలేను. రోజు నా వ్యాపారం అంతంత మాత్రంగా సాగుతోంది. ఎవ్వరూ ఇక్కడ తినటానికే రావటంలా. అదిగో కాస్త దూరంలో ఇంకో బండుంది, అక్కడికి వెళ్ళి తింటున్నారు. ఇప్పుడు మీరు వచ్చారు కదా అని సంతోషిస్తే మీరు కూడా తినేసి నాకు డబ్బులు ఇవ్వటం లేదు. ఈరోజు మీరెవరి మొహం చూశారు? నా మొహమే నేను చూసుకుంటాను, ఎందుకంటే నేను ఒంటరివాణ్ణి
అయితే కాసేపు మీరు పక్కన కూర్చోండి, మేమేం చేస్తామో చూడండి
అంటూ అవని అక్కడున్న కిట్టయ్యను పక్కన కూర్చోబెడుతుంది. ఇక ఇడ్లీలు అమ్మటం మొదలు పెడుతుంది.
రండమ్మా రండి, ఎంతో రుచికరమైన ఇడ్లీలు, కడుపు నింపే ఇడ్లీలు, కరిగిపోయే ఇడ్లీలు, ఆలసించిన ఆశాభంగం, త్వరగా రావాలి, వేడి వేడి ఇడ్లీలు.
రుచి ఎక్కువ, ధర తక్కువ, కడుపు నింపే ఇడ్లీలు, కిట్టయ్య బండి ఇడ్లీలు.
అలా అవని సురేష్ ఇద్దరూ అరుస్తూ ఎంతో హుషారుగా ఇడ్లీలు అమ్మటం మొదలు పెడతారు. అప్పటి వరకు ఆ కిట్టయ్య బండిని పట్టించుకొని వాళ్ళంతా అవని సురేష్ మాటలు విని అక్కడికి వెళ్ళటం మొదలు పెడతారు. ఓవైపు జనాలొస్తూ ఉంటే మరోవైపు అవని సురేష్లు వారికి ఇడ్లీలు ఇస్తూ ఉంటారు. కిట్టయ్య అలా చూస్తూ ఉండగానే తన దగ్గరున్న ఇడ్లీలు మొత్తం అయిపోతాయి. కిట్టయ్య చేతి నిండా డబ్బులుంటాయి. ఆహా, ఇంత డబ్బు ఇప్పటి వరకు ఎప్పుడూ రాలేదు. మొదటిసారి ఇంత డబ్బు రావటం చూసి నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇదంతా మీ వల్లే సాధ్యమైంది. మిమ్మల్ని చూస్తుంటే ఎక్కడి నుంచో పారిపోయి వచ్చినట్టున్నారే. పెళ్లి చేసుకున్నారా మీరిద్దరూ?
అవును బాబాయ్, ఇప్పుడు ఉండటానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, తినడానికి తిండి లేదు.
కానీ అవన్నీ ఇచ్చే వ్యక్తి మరొకొకరు కనిపించారు. ఆయన దగ్గరే ఉండాలి అనుకుంటున్నాం. ఇంతకీ ఎవరైనా?
ఆయన మీరే.
ఇకపై మేమిక్కడే పనిచేసుకుని బ్రతుకుతాం, మాకు పనిస్తారా? అవనీ సురేష్లు అలా మాట్లాడడం కిట్టయ్యకు చాలా సరదాగా అనిపిస్తుంది. ఇక వారిని తన ఇంట్లో ఉండటానికి ఒప్పుకుంటాడు. ఆ రోజు నుంచి కిట్టయ్య ఇడ్లీ బండి దగ్గరే పనిచేసుకుంటూ అవనీ సురేష్లు బ్రతుకుతారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. మరోవైపు అనసూయ తన ఇంట్లో కోపంతో రగిలిపోతూ ఉంటుంది. పక్కనే ఉన్న పద్మ,
ఇలా ఎన్ని రోజులని కోపంతో రగిలిపోతావు? వాళ్ళెక్కడున్నారో తెలిసింది. వాళ్ళొక ఇడ్లీ బండి పెట్టుకుని బ్రతుకుతున్నారంట. ఏంటి, నా కొడుకు కూలోడిలా మారి పని చేస్తున్నాడా?
అవును, ఇంకేం చెయ్యాలి? ఆవని మాట విన్నాడుగా, ఇప్పుడు ఆ గతి పట్టింది నీ కొడుక్కి.
నేను చెప్తూనే ఉన్నాను, దాని మాటలు వినకురా అని. అది అమాయకంగా మాటలు చెప్పేసరికి మైమర్చిపోయినట్టున్నాడు. అమ్మా అని కూడా చూడకుండా నన్ను దూరం చేసుకున్నాడు. ఇప్పుడిలా రోడ్డుపై పడి ఇడ్లీలు అమ్ముకునే స్థితికొచ్చాడు.
ఏదో ఒకటి చేద్దాం, మన వాణ్ణి తీసుకొచ్చేద్దాం. కాని ఆవని అడ్డొస్తుంటే ఏం చేయమంటావు? దాన్ని చంపేద్దాం. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? బాగా ఆలోచించి ఆ మాట అంటున్నావా?
నేను నిర్ణయం తీసేసుకున్నాను. ఆ ఆవని అడ్డు తొలగించుకోవాలి. అది చస్తేనే నా కొడుకు నా దగ్గరికి వస్తాడు.
ఇలా కొడుకులపై ప్రేమ పెంచుకున్న అమ్మలకు బద్ధశత్రువులు అవుతున్నారు కోడళ్ళు. ఇది కలియుగం కదా, అందరూ ఇలాగే ఉన్నారు. కొంగుకు కట్టేసుకుని తిప్పుకోవడం తప్ప వాళ్ళకింకేం తెలియట్లేదు. కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు.
ఇంకా కర్మ గిర్మ అంటావేంటే? వెంటనే ఆవని పని చూడు.
పని జరగాలంటే డబ్బులు ఖర్చవుతాయి కదమ్మా.
పద్మ అలా అనగానే అనసూయ ఇంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి పద్మకిస్తుంది. ఆ డబ్బులు చూసి పద్మ మురిసిపోతుంది. ఇంతలో,
ఇక చూసుకో, వారం రోజుల్లో నీ కొడుకు నీ ముందుంటాడు. నీ కోడలు పైలోకానికెళ్తుంది
అంటూ పద్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పద్మ వెళ్ళిన తర్వాత అనసూయ పగతో రగిలిపోతూ తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక పద్మ మాత్రం తనతో ఇద్దరు రౌడీలని తీసుకుని అవనీ సురేష్ ఉండే ఇడ్లీ బండి దగ్గరకు వెళ్తుంది. వాళ్ళని చూసిన అవని,
ఏవండి, అదిగో ఆ పద్మ మనల్ని చంపడానికి రౌడీలని తీసుకొచ్చిందండి. ఇప్పుడే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి.
వాళ్ళని చూసి మనం పారిపోవటమేంటి? వాళ్ళని రానివ్వు, ఏం జరుగుతుందో చూసుకుందాం
వాళ్ళని చూస్తే కరుడుగట్టిన రౌడీల్లా ఉన్నారు. మనల్ని చంపినా చంపేస్తారు. ముందు మనం మన ప్రాణాలు కాపాడుకుందాం పదండి
అంటూ అవని తన భర్త సురేష్ చేతులు పట్టుకుని లాక్కెళ్తుంది. అలా లాక్కెళ్తుంటే వారిని వెంబడిస్తారు ఆ రౌడీలు. అలా చాలా దూరం పరిగెడుతూనే ఉంటారు. అలా వెళ్తున్న సురేష్, చూడవని, ఇలా ఎంత దూరం అని పరిగెడతాం? వాళ్ళని రానివ్వు, తేల్చుకుందాం.
వాళ్ళు మనల్ని తరుముతూనే ఉంటారు. నాకు ఆ విషయం తెలుసు. అందుకే మనం వాళ్ళు రాని ప్రదేశానికి వెళ్ళి దాక్కోవాలి.
వాళ్ళు రాలేని ప్రదేశమా? అదెక్కడుంది?
అది మనిల్లే. అత్తయ్యకి తెలియకుండా మనం మనింట్లోకి వెళ్దాం. మనింట్లోనే దాక్కుందాం. వీళ్ళు మన కోసం ఊరంతా వెతుకుతారు. చుట్టుపక్కల గ్రామాల్లో కూడా వెతుకుతారు. కానీ మనం మన ఇంట్లోనే ఉంటున్నట్టు తెలుసుకోలేరు.
అబ్బబ్బా, ఇలాంటి పరిస్థితుల్లో కూడా బాగా ఆలోచించావని. ముందు వీళ్ళ కళ్ళు కప్పి మన ఇంటికి వెళ్ళిపోదాం పదా అని అనుకుంటూ సురేషు అవని ఇద్దరూ ఆ రౌడీల బారి నుంచి తప్పించుకుని వారి కంట పడకుండా తమ ఇంటికి వస్తారు. మెల్లగా ఇంట్లోకి వెళ్తారు. అనసూయ నిద్రపోతూ ఉంటుంది. ఇక అదే మంచి అవకాశం అనుకుని ఇద్దరూ మెల్లమెల్లగా తమ గదిలోకి చేరుకుంటారు. సురేష్కి ఒకవైపు ఆకలి దంచేస్తూ ఉంటుంది. వంటింట్లోకి వెళ్ళి అనసూయ చేసిన వంటలన్నీ తింటాడు. అవనికి కూడా కాస్త తీసుకెళ్లి ఇస్తాడు. ఇంతలో బయట ఎవరో వస్తున్నట్లు అలికిడి వినిపించి మళ్లీ తన గదిలోకి వెళ్లి దాక్కుంటాడు సురేష్. అంతలోనే అక్కడికి పద్మ వస్తుంది. నిద్రపోతున్న అనసూయను టక్కున లేపి,
ఏంటి పద్మ, పని జరిగిందా లేదా? ఆ దరిద్రపు దాన్ని చంపేశారా? నా కొడుకును తీసుకొచ్చారా?
ఆవని అంత ఆషామాషిగా చచ్చేలా లేదు. మేం వెళ్ళామని తెలిసి పారిపోయింది. అప్పటికే మన వాళ్ళు వాళ్ళని వెంబడించారు. కానీ అది తప్పించుకుంది. నీ కొడుకు చేతులు పట్టుకుని మరీ ఆవని అక్కడి నుండి పారిపోయింది. మేం వాళ్లను చాలా దూరం వెంబడించాం. కానీ మా కళ్ళు గప్పి వాళ్ళు పరారయ్యారు.
అబ్బా ఛ, ఆ దేవుడు నాకే ఎందుకు ఇలాంటి పరీక్షలు పెడుతున్నాడో. ఎలాగైనా దాన్ని వదిలిపెట్టకూడదు, చంపి తీరాలంతే.
అంతా నీ వల్లే. వాళ్ళింట్లో నుండి వెళ్తా వెళ్తా అంటే వద్దని చెప్పుండొచ్చుగా. వాళ్ళు వెళ్ళిపోతుంటే అలా తరిమేశావు. వాళ్ళింట్లోనే ఉంటే ఈ పాటికి ఏ విషమో పెట్టి ఆవనిని చంపేసుండొచ్చు. మన పని సులభమైపోయేది. ఇప్పుడేమో వాళ్ళ వెనకాలే పరిగెత్తాల్సొస్తుంది.
నోర్ముయ్, వెళ్ళిన పని సరిగ్గా చెయ్యడం రాదు గాని ఇలా వంకలు చెప్తుంది. వేలకు వేలు డబ్బు తీసుకోవడం కాదు, పని సరిగ్గా చెయ్యాలి. వెళ్ళి వాళ్ళెక్కడికి వెళ్లారో కనుక్కో. ఆవని శవాన్ని నా ముందుకు తీసుకొచ్చే వరకు నేను నిద్రపోను.
నువ్విచ్చిన డబ్బులు మొత్తం అయిపోయాయి. ఈ పని చెయ్యాలంటే ఇంకా కొంతమంది అవసరం ఉంటుంది.
డబ్బులకేం ఆలోచించకు. అవసరమైతే ఈ ఇంటిని తాకట్టు పెట్టైనా నేను డబ్బు తీసుకొచ్చిస్తాను. నాకు మాత్రం ఆ పని జరిగేలా చూడు.
అన్నట్టు ఇంకో విషయం చెప్పాలి. మనం చేసిన తప్పులన్నీ ఆవనికి నీ కొడుక్కి తెలిసిపోయాయి. నీ మొగుడికి అలా అవడానికి కారణం నువ్వేనని తెలిసిపోయింది. ఇంకా పోలీసు గురించి కూడా తెలిసిపోయింది. ఆ పోలీసు మనవాడేనని వాళ్లకు తెలుసు. ఇప్పటి వరకు దాచిన అన్ని విషయాలు నీ కోడలికి తెలుసు.
ఆ ఏంటి నువ్వు చెప్పేది? వాళ్ళకు ఆ విషయాలెలా తెలిసాయి?
నాకెందుకో అనుమానంగా ఉంది వాళ్లకు మన విషయాలన్నీ తెలిసిపోయాయని. ఇక మనం జాగ్రత్తగా ఉండాలి.
అసలు ఆ అవనీయే లేకపోతే మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమేముంది? భయపడాల్సిన పనేముంది? ముందు దాని పని చూడు, ఆ తర్వాత నా కొడుకును తీసుకొచ్చేయి.
ఈసారి ఎలాగైనా సరే ఆ అవనిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేనెళ్ళి ఏదో ఒకటి చేసి నీ కొడుకు సురేష్ని తీసుకొస్తాను. ఆ అవనిని అంతం చేస్తాను. నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావాలి. ఈలోపు నువ్వు కాస్త ప్రశాంతంగా ఉండు.
అది చచ్చిందని తెలిసాకే నేను ప్రశాంతంగా ఉంటాను. అంతవరకు నాకు మనశ్శాంతే లేదు. ఉండు, నీకివ్వడానికి డబ్బు తీసుకొస్తాను
అంటూ అనసూయ తన గదిలోకి వెళ్తుంది. అనసూయ రావటం గమనించి గదిలో ఉన్న అవని సురేష్లు భయపడిపోతారు. ఏం చేయాలో వారికి అర్థం కాలేదు. భయంతో ఉక్కిరిబిక్కిరవుతారు. అనసూయ వాళ్ళని చూడకుండా తలుపు చాటుకు వెళ్లి దాక్కుంటారు. ఇంతలో అనసూయ గదిలోకొస్తుంది. గదిలోకి వచ్చిన అనసూయ అవనిని సురేష్ని చూస్తుందా? ఇది తెలియాలంటే తరువాయి భాగం వరకు వేచి చూడాల్సిందే. అంతవరకు అమాయకపు పల్లెటూరి కోడలు అహంకారి అత్త ఆరో భాగం కోసం ఎదురుచూద్దాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ మీ ముందుకొస్తాం. నమస్తే.